బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఉస్మాన్ హది హత్యలో ప్రభుత్వ ప్రమేయం ఉందంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. హత్యలో యూనస్ ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తుల హస్తం ఉందని హదీ సోదరుడు ఒమర్ ఆరోపించారు. ఈ ఘటనను ఉపయోగించుకొని వచ్చే ఎన్నికలను రద్దు చేయాలని చూస్తున్నారని చెప్పారు. సోదరుడి హత్యపై విచారణ చేయించి నిందితులను పట్టుకోవాలని అన్నారు. హదీకి న్యాయం జరగకపోతే ఏదో ఒక రోజు దేశాన్ని వీడి పారిపోవలసి వస్తుందని ఒమర్ హెచ్చరించారు. మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, over to you.
Yeah Jemima, దాదాపు మనకు బంగ్లాదేశ్లో దాదాపు ఒక వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి నిరసనలు ఒకవైపు, ఏదైతే ఉమర్ హబీ ఏదైతే హత్య తర్వాత జరిగినటువంటి పరిణామాలు అనుకోవచ్చు. కానీ ఈరోజు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు ఉమర్ హబీకి సంబంధించినటువంటి సోదరుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే అంటే ఆయన చనిపోయినటువంటి కొంత ప్రార్థనల నిమిత్తము ఏదైతే అక్కడ జరిగి ఉన్నటువంటి ప్లేస్ దాదాపు ఆ ప్లేస్లో కొంత ప్రార్థనలు చేస్తున్నారు, చాలా మంది కూడా గుమిగూడారు. కానీ ఎవరైతే ఉమర్ హబీకి సంబంధించినటువంటి సోదరుడు ఒమర్ హబీ ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి యూనస్ ప్రభుత్వానికి కొంత హెచ్చరికలే జారీ చేశాడు అన్నటువంటి వ్యాఖ్యలు మాత్రము కొంత తీవ్ర రూపం దాలుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కొంత అనుమానాలు ఉన్నాయి ఈ ప్రభుత్వం మీద అన్నటువంటిది ఏదైతే వ్యాఖ్యలు రెండు రోజుల క్రితం కుటుంబ సభ్యులు చేశారో అదే వ్యాఖ్యలను మరొకసారి పునరావృతం చేశాడు ఈ రోజు ప్రెస్ మీట్లో. దాదాపు అంటే హత్యకు సంబంధించినటువంటిది నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు అంటే ఏదైతే హత్య జరిగిన తర్వా ఇప్పటి వరకు కూడా ఇప్పుడు ఉండేటటువంటి ఏదైతే తాత్కాలిక ప్రభుత్వము ఒక్కరిని కూడా పట్టుకోలేదు. దీని వెనకాల ఇప్పుడు ఉండేటటువంటి యూనస్ ప్రభుత్వం ఏమైనా అంటే దీని వెనకాల యూనస్ ప్రభుత్వం అండదండలు ఉన్నాయా అంటూ కూడా ప్రశ్నిస్తూ దీనికి సంబంధించినటువంటిది ముప్పై రోజులు గడువిస్తున్నాను, ఖచ్చితంగా ఈ ముప్పై రోజుల్లో హంతకులను సంబంధించినటువంటిది ఖచ్చితంగా మీరు ప్రభుత్వము దీని గురించి కూడా ఒక దర్యాప్తు చేయాలి అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ కొన్ని ప్రశ్నలు వేశాడు. ఏదైతే హత్య జరిగినటువంటి రోజు పన్నెండవ తేదీ రోజు ఒక ఆటో రిక్షా మీద తన తమ్ముడు వెళుతూ ఉంటే వెనకాల ఉన్నట్టు ఒక బైక్ మీద వచ్చినటువంటి సీసీటీవీ ఫుటేజ్ ఈ రోజు చాలా ప్రశ్నలను లేవనెత్తిందని చెప్పవచ్చు. దానికి సంబంధించినటువంటి కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు ఇక్కడ ఉమర్ హబీ. అయితే తన తమ్ముడు ఒక ఆటో రిక్షాలో వెళ్తున్నటువంటి సమయంలో వెనకాల ఒక టూ వీలర్ మీద వచ్చి చాలా దగ్గరగా వచ్చి తలపై షూట్ చేశాడు. అంతకన్నా ముందుగా అంటే ఎవరైతే ఉమర్ హబీ వెనకాల ఎవరైతే వ్యక్తి ఉన్నారో తాము కోర్టు నుంచి భో అంటే ఆ రోజు శుక్రవారము ఏదైతే ప్రార్థనలు అయిపోయాక కోర్టు నుంచి వెళ్ళి భోజనం చేయడానికి వెళ్తున్నటువంటి సమయంలోనే ఈ హత్య జరిగింది. దీనికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ఇప్పుడు చాలా మెయిన్ ఒక సమాచారం అని చెప్పవచ్చు. దీనిని ప్రకారంగానే ఈరోజు ఉమర్ హబీ వేసినటువంటి ఏదైతే ప్రశ్నలు అనుకోవచ్చు, దీనికి యూనస్ ఖచ్చితంగా జవాబు చెప్పాలి అంటూ కూడా ఆయన అభిమానులు కార్యకర్తలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. దీని వెనకాల ఏదైతే జరిగేటటువంటి ఎన్నికలను దాన్ని దానిని నిరవధికంగా కూడా వాయిదా వేసి తనే ప్రభుత్వంలో ఉండే విధంగా కూడా యూనస్ ప్రభుత్వం ఆలోచించింది అన్నటువంటి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ముప్పై రోజుల గడువు ఇస్తున్నామో ఖచ్చితంగా దీనిపై దర్యాప్తు జరపాలి, దీని వెనకాల ఉండేటటువంటి ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా శిక్షించాలి అంటూ కూడా చెప్పారు. అయితే ఖచ్చితంగా ఏదైతే తన తమ్మునికి జరిగినటువంటి వీడియో ఆధారంగానే ఈ రోజు ప్రెస్ మీట్లో మాత్రమే చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరొక వైపు ఏదైతే దీప్ అంటే తను హిందూ అంటే కొన్ని వ్యాఖ్యలతోటి హత్య చేసినటువంటి ఉదంతము, హిందువులపై దాడి చేసినటువంటిది ఉదంతం. అయితే ఏదైతే దీప్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను కూడా తాత్కాలిక ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ సలహాదారు వెళ్ళి వారికి మేము అండగా ఉంటాము ఖచ్చితంగా అంటూ కూడా కొంత వారికి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. కానీ అక్కడ ఉండేటటువంటి చుట్టూరా ఉండేటటువంటి అందరూ కూడా వాళ్ళు కుటుంబం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అంటూ కూడా వారిని ఇబ్బంది పెడుతున్నారు అంటటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటిది ఒకవైపు. కానీ ఈరోజు ఏదైతే సమ అంటే ఈరోజు ప్రెస్ మీట్లో మాత్రము యూనస్ ప్రభుత్వం మీద ఏదైతే ఇన్ని రోజులు హసీనా హసీనా మీద ఉన్నటువంటి అనుమానాలు కాస్త ఈరోజు యూనస్ వైపు తిరిగాయి. ఈ ప్రెస్ మీట్ ఆయన ప్రశ్నల పరంపరని ఏదైతే ఆయన ప్రశ్నించినటువంటి విధానాన్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు, యూనస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా ముందు జరగబోయేటటువంటి పరిణామాలకు జవాబు చెప్పే విధంగా కూడా ప్రశ్నించడానికి కూడా ఏదైతే గతంలో అంటే గత సంవత్సరం జరిగినటువంటి అల్లర్లు ఏ విధంగా జరిగాయో ఇదే విధంగా కూడా నెల రోజుల్లో దీనికి ఒక దర్యాప్తు చేయకపోతే మీరు కూడా దేశాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుంది అంటూ కూడా కొంత హెచ్చరికల్ని కూడా జారీ చేశారు. జమీమా.